Hi hello నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే రెండో రోజు వరిగడ్డి మళ్ళీ ట్రాక్టర్కి వేయడం అనమాట. అది ఇవాళ వ్లాగ్. అండ్ ఇంకా మేము శనగకట్టి పాపిస్తున్నాం, పాపిచ్చేసాం, మళ్ళీ ఎదురుతున్నాము. సో మా అత్తయ్య అక్కడ వెళ్ళింది, నేను మా మామయ్య మా ఫా మా సిస్టర్ ఇన్లా అండ్ వాళ్ళ హస్బెండ్, ఇంకా కూలి వాళ్ళు ఎవరు లేరనమాట, ట్రాక్టర్ డ్రైవరు, మేమే కలిసి వరిగడ్డి వేస్తున్నాం అనమాట. ఒకవైపు మామ ఇట్లా కట్టలు కట్టిస్తున్నాడు వరిగడ్డేసి, మా బాబాయ్ ఎత్తుకు వెళ్తున్నారు. ఇంకోవైపు నేను మా పిన్ని మేము ఇట్లా చేసుకుంటూ ఉన్నామన్నమాట. మధ్యలో మా పాప వచ్చి అరువులు చేస్తూ ఉంటుంది, అది ఇట్లా ఇది ఇట్లా, అది ఆడుని చూడు ఇది ఈడుని చూడు అని అదే పనిగా నాకే వచ్చి చెప్తా ఉంటుంది అనమాట. వరిగడ్డి వెయిట్లెస్ కదా, సో కష్టమేం అనిపించదు. నాకైతే కుప్పలు ఊడ్చడం కంటే ఇదే ఈజీ అనిపించింది. అది కూడా ఈజీ, కష్టమేం కాదు, కాకపోతే దాంతో పోలిస్తే ఇదే ఈజీ అని నాకు అనిపించింది అనమాట. ట్రాక్టర్కి వెళ్ళే కొద్ది వరిగడ్డి వేసే కొద్దీ హైట్ అవుతుంది కదా, అందుకనేసి నిచ్చెన కూడా వేసుకున్నారు. నిన్నటికంటే ఇవాళ కొంచెం ఫాస్ట్గా అయిపోయింది, ఎందుకంటే నిన్నటికంటే ఇవాళ కొంచెం తక్కువ, ఆ తక్కువలోనే ఇంకొంచెం మనం కూడా తీసుకున్నాం. ఎందుకంటే చెనకట్టి వాముల మీద ప్రతిసారి యాడ పట్టాలు కప్పుదామనేసి కొంచెం తీసుకున్నాం అనమాట. వరిగడ్డి కూడా ఇంకొక రోజు స్పెండ్ చేయాలి. కాకపోతే ఇంకో త్రీ డేస్ ఫోర్ డేస్ అసలు కుదరదు, ఎందుకంటే శనగకట్ట ఆడిస్తాం, పొట్టు దోలాలి, ఇంకా ఒక ఎకరా తోట ఉంది, దాన్ని పాపించాలి, ఎదుర్కోవాలి, దొడ్లేకేసుకోవాలి. మేమైతే ఆడించాలి అనుకోలేదు, ఏవో ఉన్న రెండు మూడు కాయలు మనమే పిక్కొచ్చు, కట్టి బాగుంటుంది, సర్దొస్తుంది, బాగుంటుందిలే అనేసి మేము అనుకున్నాము. సో అట్లనే చేద్దామని అనుకుంటున్నాం అంతే. కానీ చేను మాత్రం మూడు ఎకరాలు, సో కొంచెం బాగానే కాసింది చెనక్కాయ. సో మాతో పాసిబుల్ కాదు, మేబీ టైం లేదని మేము అనుకుంటున్నాము. అందుకనేసి ఇంకా మిషన్కి ఆడించాలని అనుకున్నాం. కొంచెం వీళ్ళు పైకి కోస్తున్నారనమాట ఇక్కడ, అందుకు ఆ కర్రలో అట్లనే ఉండిపోయింది వరిగడ్డి. సో స్టార్టింగ్లో వచ్చింది మొత్తం చేతికి బాగా అక్కడ వేసి మిగిలింది మళ్ళీ నీట్గా చేతితో ఊడ్చుకొని వస్తే వేస్ట్ కాకుండా ఉంటుంది. అందులోనూ పైకి కోస్తున్నారు, సో కిందికి వస్తే ఇంకా ఎక్కువ ఉండేది వరిగడ్డి. నైన్ కల్లా అయిపోయింది. సేమ్ నిన్నలాగే తిన్నాం. ఇంకా నేను మళ్ళీ వెళ్ళి గొర్రెల దొడ్లో కస ఊడ్చడం, కస ఊడ్చాక గొర్రె పిల్లలు వేయడం, వాటికి నోట్లో పుండులు వేసింటే దానికి సంబంధించి మామ పట్టిస్తుంటే మామ వాటికి ఆయిల్ ఇడుస్తుండే. సో ఇట్లా అన్నమాట.
మొత్తం ఇంత కొంగలైతే అసలు ఎట్లున్నాయి, విపరీతంగా ఉన్నాయి, బాగా నీళ్ళు ఉన్నాయి అట్లా. ఇది వచ్చేసి కొత్త మేక పిల్ల, మనుషులంటే తిరుగుతుంది, గొర్రెల అలవాటు లేదు ఇంకా. బాబాయిలకి ఎక్కువ గొ మేక పిల్లలు ఉన్నాయనేసి దాంట్లోకి దోలినాం రెండు రోజులు. ఏం అలవాటు అవుతుందో ఏమో, ఎందుకంటే అది మనమే కాకుండా వేరే వాళ్ళు ఎవరు కనిపించినా కూడా వెళ్ళిపోయేది. అందులోనూ మేము గొర్రెలు మేపే చోట ఎక్కువ తాగేవాళ్ళు ఏదో అంతా తిరుగుతూ ఉంటారు, ఇసుకొచ్చే వాళ్ళు.
ఆడుంది నా వాళ్ళకాడ అడగాలంటే పిల్లలు పట్టిస్తా. అడిగి పోతా.
సో వాళ్ళ వెంట పోయిందనుకో ఇక అంతే కథం. సో నేను కసువు ఊడ్చాను, మా మామయ్య కసువు ఎత్తేసినాడు అనమాట. ఆ తర్వాత పక్కన ఇంకో దొడ్లు దోలుతాం కదా మార్నింగ్ టైంలో. సో ఆ దొడ్లో నుంచి ఈ దొడ్లోకి వేసుకొని వచ్చినాం గొర్రెలు. తల్లి బాగా పిల్లని వేసుకొని బాగా అక్కడ వెళ్ళిన తోటలోకి, మళ్ళీ నేను చూడగానే మళ్ళీ వెనక్కి వచ్చేసింది. అక్కడ మూల దొడ్లు మా బాబాయ్ వాళ్ళు ఉన్నాయి. మావులు ఈ అలకనే అంటే తొమ్మిదికి అప్పుడే మేసి పడుకున్నాయి అన్నమాట. ఎట్లా చూస్తున్నాయి చూడు రెండు, అవి కూడా దొంగవే. వాటితో పాటు వాటి పిల్లలు కూడా ఎంత బాగా నేర్పిస్తాయంటే గొర్రెలు అంత బాగా నేర్పిస్తాయి. ఒక దొంగల ముఠా తయారవుతుంది ఒక గొర్రె అట్లుంటే. అండ్ ఇక్కడ వచ్చేసి అదే చెప్పాను కదా, ఇంకా దొడ్లు కసువు ఊడ్చేసినాము, గొర్రెలు దొడ్లోకి దోలేసినాము. ఇంకా గొర్రె పిల్లలు మేబీ ఒక సిక్స్టీన్ అలా ఉన్నాయి. సో ఒక గొర్రె పిల్ల పట్టుకొని వాటి మూతిలో అసలు పొక్కులు చిగుళ్ళు మొత్తం ఎర్రగా అయ్యి చాలా రెడ్గా అయ్యి లావుగా అయిపోయాయి అన్నమాట. కొన్ని దాంట్లోకైతే నోరైతే అసలు చూడలేము, అంత ఘోరంగా తయారైపోయినాయి. సో ఆయిల్ వేస్తున్నాం. దీనికి మందులు ఏం వాడాల్సిన పని లేదని మా మామయ్య అంటాడు, ఎందుకంటే ఇలాంటివి చాలా రోజుల నుంచి చూస్తూ ఉన్నాము. ఆయిల్ వేస్తూ ఉంటే వెళ్ళిపోతున్నాయి, మళ్ళీ కొత్త పిల్లలకి వస్తున్నాయి, మళ్ళీ వేస్తున్నాయి, మళ్ళీ వెళ్ళిపోతున్నాయి అంతే. మెడిసిన్స్ అయినా మెడిసిన్స్ యూస్ చేసినా కూడా అంతే, యూస్ చేస్తాం వెళ్ళిపోతాయి, మళ్ళీ కొత్తగా పిల్లలు పుడితే వాటికి వచ్చేస్తాయి. ఇదే ఉంది, ఇన్వెస్ట్ చేయడం ఎందుకు చెప్పండి. మన దగ్గర ఎలాగో ఒక మంచి రెమెడీ ఉంది కదా, సో దాన్ని యూస్ చేసుకుంటే సరిపోద్ది. కొన్ని గొర్రెలు ఉన్నాయండి, నాలుగు గొర్రెలు ఐదు గొర్రెలు. పిల్లలైతే ఎంత పెద్దగా కన్నాయో కన్నాయి. అండ్ అవి దాన్ని చూస్తే వన్ వీక్ పిల్లలే ఒక one month one and half month పిల్లలాగా ఉన్నాయి. ఎంత స్ట్రాంగ్గా అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. అస్సలు దొరకట్లేదు పట్టుకోవడానికి. అందుకనేసి మళ్ళీ ఇక్కడికి షిఫ్ట్ చేయడం, మార్నింగ్ బయటికి షిఫ్ట్ చేసినా దొరకవనేసి మళ్ళీ లోపలికి వేస్తాం.
ఇంకా ఈ గొర్రెలు ఫ్యాషన్ షో చేస్తూనే ఉంటాయి. యాక్చువల్లీ నా సెల్ఫీ స్టిక్ విరిగిపోయింది. నేను తడకలు కానిచ్చి వీడియో తీసుకుంటున్నా. మధ్యలో మళ్ళీ ఆ గొర్రెలు వస్తున్నాయి. సో అది ఇంకా వాటి పని అయిపోగానే మళ్ళీ పట్టలు తీసేసాము. అంటే మంచి అంతా వెళ్ళిపోయేంత వరకు అట్లనే ఉండి. అసలు ఇది వచ్చేసి పొద్దునేది కాదు, మధ్యాహ్నంది అనమాట వడ్లు నేర్పేది. నేను మా పాప ఇద్దరం ఏట్లేకి పోయినాం. ఏట్లేకి పోయి అక్కడ కొద్దిసేపు మునిగేసి వచ్చాము ఆవులు చూసుకొని.
మునిగేసి వచ్చాక అలానే తడి బట్టలతో ఏం కాదు, కొద్దిసేపు బయట ఉండి తర్వాత వడ్లు నేర్పుకున్నాం అనమాట నేను మా పాప. మా పాప అస్సలు వినదు, వడ్లలోకి రావద్దు, నూగెత్తుకుంటుంది, I mean నవ్వలు ఎత్తుకుంటాయి అని అని ఎంత చెప్పినా వినదు, అట్లనే వస్తుంది. అలాగే వరి కర్రల మీద మీరు అలానే చెప్పులు లేకుండా నడిపిస్తారు, కాళ్ళ కుచ్చుకుంటాయి, పడుతుంది అవన్నీ అంటుంటారు కదా. ఎన్ని చెప్పినా ఏం చేసినా మీరు నమ్ముతారో లేదో తెలీదు, నీకెందుకు మా, లేకుంటే నీకెందుకు పా, నా పని నేను చేసుకుంటా, నీ పని నువ్వు చూసుకోపా, పడితే పడతాను లేపా అని ఇలా మాట్లాడుతుంది నా కూతురు నన్ను. సో నేను తనకు చెప్పేంత దాని కాదు, వన్స్ చెప్పినా కూడా తను వినదు. నేను కూడా సర్లే వదిలేస్తాను, పడుతుంది లేస్తుంది అంతే కదా అని వదిలేస్తాను. కాకపోతే జాగ్రత్తగా చూసుకుంటాను, అంటే పాములు తేలి ఇలాంటివన్నీ ఉంటాయి కదా అందుకనేసి అంతవరకే. కానీ ఇట్లా పడడం లేవడం, వన్స్ పడినా కూడా నేను వెళ్ళి లేపను, లేగాలి లేగుమ్మా అట్లా లేపకూడదని నేనే చెప్తాను అంతే తన వరకు. ఇంకా ఆ తర్వాత ఓదులు చెప్పాను కదా, మా అత్తయ్య కూలోళ్ళని పెట్టించుకొని ఓదులు పెట్టించింది. ఇంకా మేము ఒక్కటే, నేను మా హస్బెండ్ మా అత్తయ్య ఒకటే. ఇంకా పెట్టిన ఓదులు మళ్ళీ ఇంకొంచెం పెద్దగా కుప్పలు పెట్టేసి తిరగదిప్పుతున్నాం అన్నమాట. పైన బాగా ఆరింటుంది, కింద సరిగ్గా ఆరుండవు కదా అందుకని.